Hello guys, welcome back to our channel Nennal Rockers. ఈరోజు అయితే మేము చేపలు పడుతున్నాం మా నెన్నెల ప్రాజెక్ట్లో. ఈరోజు వలలు వేస్తే రేపు చేపలు బయటికి వెళ్తాయి. సో వాటి కోసం అయితే వలలకు బండలు కట్టేది ఉంటుంది. ఆ బండలు కడదామని అయితే మేము ప్రాజెక్ట్ దగ్గరికి అయితే పోతున్నాం.
ఇప్పుడు వచ్చేసి మేమైతే ప్రాజెక్టులో ఉన్నాము. ఇది వచ్చేసి మన ప్రాజెక్టు. వర్షాకాలంలో ఇవన్నీ నీళ్ళే ఉండే. ఇగో ఇట్లా బండలు కట్టాలన్నమాట. ఇట్లా బండలకు తాళ్ళు కట్టుకున్న తర్వాత వలకు స్టార్టింగ్ ఒకటి, ఎండింగ్ ఒకటి బండ కట్టుడు ఉంటుంది. ఎందుకంటే వల అటు ఇటు జరగకుండా అన్నమాట.
ప్రజెంట్ అయితే బండలు కట్టుడు అయిపోయినట్టే ఇక. ఇది వచ్చేసి మత్తడి. ప్రాజెక్ట్ అయితే ఫుల్ ఉన్నది, ఎందుకంటే మొన్నటిదాకా వర్షాలు కొట్టినాయి. ఇన్ని వాటర్లో చేపలు పడతా లేవా అనేది మాకు కొంచెం డౌట్ ఉన్నది. ఆ డౌట్ అనేది సాయంత్రం వరకు క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి టైం 11 అవుతుంది. 12, 12:30 వరకు అందరు వస్తారు ఇక. ప్రజెంట్ అయితే మా పడవలు మా అడ్డకైతే తీసుకుపోతాను. ఇప్పుడు ఒక పడవ ఇంకో ప్రాజెక్ట్ నుంచి ఈ ప్రాజెక్ట్ చేరగొట్టిల్లు. అది ట్రాక్టర్ మీద ఉన్నది. ఇదంతా మన ప్రాజెక్టు.
ఇప్పుడు పడవలు అయితే ఒడ్డుకు చేరగొట్టినాం. ఇప్పుడైతే మనం ఇంటికి పోయి మళ్ళీ అందరితోనైతే కలిసేద్దాం. ఇంటికనైతే ఇంకా వలలు కూడా ఏరుతారు. మాకైతే మైలారంలో టోర్నమెంట్ ఉన్నది 14th draw తీస్తారట. అయితే దానికోసం అయితే మన వాళ్ళు ప్రాక్టీస్ కూడా చేస్తారు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనం అయితే ప్రాజెక్టు దగ్గరికి అయితే వచ్చేసినాం. చాలా మంది అయితే ఆ ఒడ్డుకున్నారు. వాళ్ళందరూ ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మనం అయితే వలలు స్టార్ట్ చేయాలి.
ఇక్కడ కొబ్బరికాయ తేలేదటరు, కొబ్బరికాయ తేలేదట.
ఇక అందరైతే వచ్చేసిర్రు. ఇకనైతే ఇప్పుడు మనం అయితే వలేయాలి.
ఇదే ఇట్లా అడ్డం కదా. ఇట్లా ఇవన్నీ.
వలలైతే వేసుడు అయిపోయింది. ఇక కాసేపు అయితే మేము పడవలో తిరుక్కుంటూ ముచ్చట పెట్టుకుంటున్నాం. ఈలోపే చేపలు పడ్డాయి. అన్ని వలలు అయితే చూసినాం, మొత్తం పాప్లెట్సే పడ్డాయి. తెల్ల చేపలు అయితే ఫస్ట్ రౌండ్కి అయితే ఏం పడలేదు. ఈ చేపలన్నీ తీసేసరికి అయితే ఈవినింగ్ అయింది. ఇక ఈవినింగ్ అయిన తర్వాత మా ప్రాజెక్ట్లో వెదర్ అయితే మస్తు హైలైట్గా మారిపోయింది.
వాడు ఫోన్ చేస్తాను కదా ఎందుకు.
పాప ఘోరంగా ఉన్నది వెదర్. ఈ చూస్తే మాత్రం
హలో,
మస్తు వచ్చింది.
కిటికీ ఒకటి 18 ఇంచుల వెడల్పు కిటికీ
ఇక మేము అన్ని వలలు చూసి ఇంటికైతే బయలుదేరినాం.
వెడల్పు 3 ఫీట్ల.
అప్పటికే దాదాపు 6 అయిపోయింది. దాదాపు చీకటి పడ్డది. ఉన్న చేపలను అయితే సిక్కంలో వేసి కట్టేసి మేమైతే ఇంటికి పోతున్నాం. ఇక మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చేసి వలలు చూడాలి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ 6 అయితే అవుతుంది. చాలా చలి అయితే పెడుతుంది. ఎవరు రాలేదు, మేమే ఫస్ట్ వచ్చినాం అందరికంటే. ఇక అందరైతే వచ్చిర్రు. మనమైతే ఇప్పుడు వలలు చూడడానికి అయితే పోతున్నాం. పొద్దున పొద్దున ఈ బోట్ రైడింగ్ అయితే మస్తు అనిపిస్తుంది. అది కూడా చలికాలం, లైట్గా పొగ పొగ మూడం కూడా పట్టింది.
ఇక్కడ ఒకటి ఉండేదిగా ఇక్కడ.
మేము పడవలో పోతుంటేనైతే చాలా ఊళ్ళకు చేపలు అయితే కనిపిస్తున్నాయి. వాటిని చూసి మా ఊళ్ళకి ఎన్ని పడ్డాయని మేమైతే ముచ్చట పెట్టుకుని అయితే పోతున్నాం. చేపలు పడితేనే అందరం హ్యాపీగా ఫీల్ అవుతాం, లేదంటే మాత్రం చాలా డల్గా ఇంటికి అయితే పోతాం. ఎందుకంటే ఒక్కొక్క వల దాదాపు 1500 వరకు ఖర్చు అవుతుంది ఒక్క వల చేయడానికి.
హాయ్ ఫ్రెండ్స్, తెల్లారంగా పోతున్నాం చేపలకు పట్టడానికి.
మా వాళ్ళు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నారు నేను వీడియో తీస్తా అంటే. ఒక వల అయితే చూసినాం, దానికైతే దాదాపు 12 చేపలు అయితే పడ్డాయి. ఇంకా ఉన్నాయి వలలు, వాటిని అయితే చూడాలి. చాలా టైం పడుతుంది నాకు తెలిసి.
ఇంత బ్యూటిఫుల్ నేచర్ అయితే ఎక్కడ ఉండదు. నాకైతే మా ప్రాజెక్ట్ మస్తు నచ్చుతుంది, మస్తు ఇష్టం. ఇక్కడ పని చేసుడైనా చేపలు పట్టుడైనా మాకైతే మస్తు అనిపిస్తుంది.
రెండు ఉన్నాయి ఆడ. ఇది ఇద్దామా పంది వరకు?
పని
ఏమో ఫోన్ చేసి 10 వరకలు పడ్డాయి తీయమంటావా మరి?
ఈ యొక్క గుంపులు గుంపులు పడ్డాయి చెప్పు వానికి.
ఘోరంగా పడ్డాయి.
సాంబార్ పోసి ముందు పోసుకొని సాంబార్.
అయ్యే ఉన్నాయి. ఈ ఊళ్ళో కొత్తగా ఉన్నాయి, మేము తినవద్దు అని.
పెద్ద చేప పడ్డాయి ఫ్రెండ్స్. పంది వరకలు ఫ్రెండ్స్. అవి ఎంత తిన్నాం ఫ్రెండ్స్. పాపలు ఎట్లా అంటారు ఫ్రెండ్స్.
పోయానా?
అయితే చూసిన అనేది ఉన్నది.
మెరుగా బాబు మెరుగా. మంచి నాలుగు మూడోది
రెండేరా, ఒకటి మనకెళ్ళే.
గొక్కటి.
మనకెళ్ళలే.
ఈ గిన్నెలు ఉండేది. ఏ ఇక్కడికి వెళ్ళే ఉండదు అది కదా, అక్కడికి వెళ్ళి ఇట్లే ఉండదు ఎవల.
ఫస్ట్ మనం పంది వరకలు తీసుడు అయిపోయినాక నెక్స్ట్ రౌండ్కు మనం చూసినాం చూడు, గప్పుడు పడ్డాయి, అస్సలు పడ్డాయి.
దాని అంటే వరకు కానీ
అబ్బాయి ఇంకేమన్నా నేను
దాన్ని పట్టుకుపోయి అటుకే గాడి.
ఇక్కడ ఉంటే ఇక్కడ ఉండనియవు, అక్కడ ఉంటే అక్కడ ఉండనియవు.
మామాట పోతుంది.
అదే అక్కడ నచ్చదు మరిగా. ఆ బాధ ఫోటో వేస్తాను లేకపోతే కదా.
అటు పడ్డ వల్ల అటు ఉరికినాం.
అటు గిన్నె ఉండే కదా అని
ఇచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మెరుగా ఫ్రెండ్స్.
దాన్ని
ఆడుండనియకపోతే ఇక్కడ ఉండనియకపోతే మళ్ళీ అక్కడ ఉండనియకపోతే అన్ని జాగాలలో
ఇక్కడ ఉన్నాం.
అమ్మ ఒడి అమ్మ బంటి
బంటి ఏందిరా బంటి, ఏమ్మ బంటి.
మెరగాలి ఫ్రెండ్స్.
మాకంటే వాళ్ళే ఫ్రెండ్స్, మీరన్నా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
రక్తం ఫ్రెండ్స్.
అందరికి సంక్రాంతి పండుగ వెళ్ళా అని పడ్డాయి. ఇంకా ఇంకా మన ఆవుల పక్కకే వేయలే.
ఇగో అట్ట వేయలేదు, బొచ్చలు
ఒక అక్కడ ఒకటి ఉన్నది ఉంటే
మన దగ్గర ఈ పన్నెండు వరకు
వేయలేదు.
అక్కడ ఉన్నట్టున్నది, ఉన్నది అగో.
మన
ఏంది పని
కాదు కాదు, చాపే.
అదే
చేప ఫ్రెండ్స్, మెరుగా ఫ్రెండ్స్, మెరుగా పడ్డాయి ఫ్రెండ్స్. మాకు 7 మెరుగా
అల్లనే పోతుంది.
పోతుంది.
పోతే మనది కాదు కదా, ఏమనిపించింది
మనదైతే ఏడు పోతుంది.
ఇప్పుడు పోదే, మనం పోతే పోతే జాగ్రత్తగా చూసుకుని పోతుంది.
చూస్తాను చూసిన అప్పుడు పోతుంది. అది కూడా కరెక్టే.
బండకు బండ పట్టిన అప్పుడు కానీ అది తప్పిపోయింది. తప్పిపోయిన వల్ల పడవ లాగుతూనే లేదా అది.
పడవల ఆగలే అవి మళ్ళీ కూడా అంతే పట్టిండా
అట్టిగా సంచి కూడా వచ్చిందా దొంగ కొట్టిన వాళ్ళే.
సంచి కూడా పట్టిండు.
వలలు చూసుడు అయితే అయిపోయింది. ఇక నిన్న కట్టేసిన చిక్కాలు ఇప్పుడు చేపలు అన్నీ కలిపి అయితే మనమైతే ఒడ్డుకు తీసుకుపోదాం.
సంది వరకు అట్టి కట్టేసింది.
వచ్చినాయిగా.
హాయ్ ఫ్రెండ్స్, దొరకలు ఫ్రెండ్స్.
ఇల్లు ఒకటి తెల్లగా అయింది.
ఇలా అబ్బా.
వీళ్ళు ఏర్పడే కానీ బయటికి పోతేనైతే ఈ ఇంటికి పోయినాక వాయిస్ ఇత్తిగా.
చూడాలి ఇవన్నీ. మళ్ళీ కూర తీసుకోమని. అరే నువ్వు అన్నేమని నేను నిన్నటి ఉన్నాయి కదా.
ఇళ్ళకెళ్ళి తీసుకో, ఇడు ఇయ్యాడా? నాయి 25 కిలోలు అయినాయిరా, వాళ్ళవి 29 అయినాయి.
సాయంత్రం తెస్తా సాగు.
హాయ్ గాయ్స్, మన చేపలు గాయ్స్ కనిపిస్తున్నాయి గాయ్స్.
ఏడుంది ఫోన్?
విజయవంతంగా చేపలు పట్టుడు అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఒక 30 కిలోల చేపలు అయితే పట్టినాం. మొత్తానికి ఒక 50-55 కిలోలు ఈ పడవకు, మా పడవలను అయితే చేపలు వెళ్ళినాయి. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Thanks for watching. Please subscribe Nennal Rockers.